హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome back to our channel Devi Paramesh vlogs అండి. ఈ రోజు వీడియోలో మా మ్యారేజ్ album అండి. సో ఏ విధంగా మేము మ్యారేజ్ అయిన టైంలో వీడియో ఫోటోగ్రాఫ్స్ అన్నీ అంతగా ఏం తీసుకోలేదు, జస్ట్ నార్మల్గా ఫొటోస్ అయితే తీపించుకున్నాము. జస్ట్ ఎవరు చూసిన అవ్వద్దు. సో ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. చూసారా, ఫస్ట్ ఫస్ట్గా ఇది ఒక స్టిల్ అండి. ఇది ఇదిగో చూసారా ఎలా ఉన్నదో, పరమేష్ వెడ్స్ దేవి ఎలా ఉంది మ్యారేజ్ అయిన తర్వాత ఇది కూడా. ఇక నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్గా ఎంగేజ్మెంట్ రింగ్స్ అండి. అవి కూడా అంతగా ఫొటోస్ ఎందుకు ఎక్కువ తీసుకోలేదు. ఇక్కడ తాంబూలం మార్చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి రింగ్స్ అండి ఇవి. ఇది మా ఇద్దరు ఫస్ట్ ఫోటో. వీళ్ళందరూ పెద్దలు, ఇంకా మమ్మీ వాళ్ళ దేవుడి మూల ఇది. వీళ్ళందరూ మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఆయన, సిస్టర్ మరిది గారు, తిను కూడా ఫ్రెండ్, ఫ్రెండ్ వాళ్ళ ఆయన. ఇది ఒక స్టిల్ అండి. స్టిల్ బాగుంది కదా. సో ఇవన్నీ ఎంగేజ్మెంట్ ఫొటోస్ అండి. ఇది మా ఫ్యామిలీ ఫోటో. ఇది మా ఆడపడుచు వాళ్ళు, అమ్మాయిలు ఇద్దరు వీళ్ళు, వాళ్ళ తోటికోడలు, చిన్న ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, అక్క వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళు. వీళ్ళు వేరే అక్కలు, వీళ్ళు వేరే అక్కలు. ఇదందరూ అత్త వాళ్ళ తరఫు నుంచేనండి. ఇవన్నీ ఫోన్లో తీసుకున్న ఫొటోస్. యాక్చువల్గా నా మ్యారేజ్కి ముందు తీసుకున్నవన్నీ స్టిల్స్ అండి ఇవన్నీ. సో ఎలా ఉన్నాయో నా కమెంట్ సెక్షన్ అయితే తెలియచేసేయండి. ఇది ఇది ఒక అక్క వాళ్ళ అల్లుడు కూతురు, అక్క బావ, అన్నయ్య మరిది గారు, ఫ్రెండ్, ఫ్రెండ్ వాళ్ళ ఆయన అండి. ఇవన్నీ ఎంగేజ్మెంట్ ఫొటోస్. అమ్మ నాన్న వీళ్ళందరూ చుట్టాలు. ఇంకా యాక్చువల్గా ఎంగేజ్మెంట్ రింగ్స్ అండి. మా హస్బెండ్ మేము కొన్నాం, మా హస్బెండ్ నాకు ఇది కొన్నారు. రింగ్స్ కూడా ఎలా ఉన్నాయో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసింది. ఇది కూడా మ్యారేజ్ అయిన తర్వాత స్టిల్స్, ఇద్దరమే స్పెట్స్ పెట్టుకొని తీసుకున్నాం. ఇది ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఇది ఒక స్టిల్స్, చాలా బాగా మెరుస్తున్నాయి కదండి. ఫొటోస్ ఎలా ఉన్నాయో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. టూ థౌజండ్ నైన్టీన్లో అయింది మా మ్యారేజ్. సో ఇది కూడా స్టిల్స్. ఇక్కడ ఈ స్టిల్ చూడండి ఎలా ఉందో. ఇక ఇవన్నీ ఎంగేజ్మెంట్ ఫొటోసేనండి. అమ్మమ్మ, తాతయ్య, ఫ్రెండ్, ఫ్రెండ్ వాళ్ళ ఆయన, వీళ్ళంతా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, ఇదంతా అత్త వాళ్ళ ఫ్యామిలీ. ఇది కూడా ఇది ఫోన్లో తీసుకున్న ఫోటో నాది యాక్చువల్గా మ్యారేజ్కి ముందు ఇది. ఇక్కడ చూసారా, ఇది ఈ ఫోటో వచ్చేసి కటౌట్కి ఉండేదండి మాది. ఈ రెండు ఫోటోలు కటౌట్లో ఉన్న ఫొటోస్. ఈ ఫోటో ఎలా ఉందో చూడండి.
ఇవందరూ ఇంటి పక్క వాళ్ళండి. పెద్దమ్మ, పిన్ని, చెల్లి, వీళ్ళందరూ ఇంటి ఇంటి దగ్గర వాళ్ళే ఫ్రెండ్స్. వీళ్ళు తిను ఒక ఫ్రెండ్, తిను ఒక ఫ్రెండ్, వాళ్ళ ఆయన, అక్క చెల్లెలు, చిన్నన్న వాళ్ళ అమ్మాయి, పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి, తిను చిన్న చిన్నన్న, పెద్దమ్మ, పెదనాన్న. ఈ శారీ ఏంటంటే పెళ్లి కూతురిని చేస్తారంటారు కదా అక్క చెల్లెలు, సో ఆ శారీ ఇది. తర్వాత ఎంగేజ్మెంట్లో కేక్ కటింగ్ ఇది. ఈ ఫోటో ఎలాగుందో చూడండి, స్టిల్స్ ఇది కూడా, ఇది కూడా ఇది ఎంగేజ్మెంట్ రోజే కూల్ డ్రింక్స్. వీళ్ళందరూ పెద్దలు, ఫ్యామిలీ మెంబర్స్, తమ్ముడు, అమ్మ, నాన్న, వీళ్ళు కూడా పెద్దలే. ఎక్కువ స్టిల్సే ఉంటాయండి మన ఫొటోస్ అన్నీ, ఎక్కువ మ్యాక్సిమం స్టిల్సే తీయించుకోవాలి, ఎందుకంటే మన మెమొరబుల్గా ఉంటాయి కదా. సో ఇది ప్రతానంకి అత్త వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళడానికి పెట్టి అవన్నీ ఇవన్నీ అవేనండి. అదే చెప్పాను కదా పెళ్లి కూతురు చేసినప్పుడు ఫొటోస్. ఇది కేక్ కటింగ్, పెళ్ళి, చిన్నన్న, మళ్ళీ మా ఇద్దరు ఎంగేజ్మెంట్ రోజు పిక్ ఇది. ఇక్కడ రాటేయడం అండి అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఇది. వీళ్ళందరూ వచ్చారు. సో మా ఆయనకి వాళ్ళ మమ్మీ లేరు, డాడీ ఉన్నారు. సో వాళ్ళ అన్నయ్య వదిన వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి రాటైతే వేయించాము. వీళ్ళందరూ పెద్దోళ్ళే, వాళ్ళ అన్నయ్య ఇద్దరును, మామయ్య అండి, మా అత్తగారు లేరు, మామయ్య, ఆడపడుచు, ఈవిడే పెద్ద ఆడపడుచు, అక్క, బావ అవుతారు నాకైతే. వీళ్ళందరూ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు. ఫస్ట్ ఫస్ట్గా రాటైతే ఈ రాటేసిన దగ్గర మా ఆయన ఇక్కడ ఉన్నారు. మా మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అమ్మాయి, ఇంకొక అమ్మాయి కూడా ఉంది, బావగారు, మామయ్య. ఇదిగో పెద్ద ఆడపడుచు వాళ్ళ ఆయన, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అమ్మ పెద్ద ఆడపడుచు అని చెప్పాను కదా, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అల్లుడు, వీళ్ళందరూ మళ్ళీ ఇంటి దగ్గర వాళ్ళు. మా ఆయన, మా పెద్దమ్మ, తమ్ముడు రాటేసిన దగ్గర ఇది. ఇది ఒక స్టిల్స్ మళ్ళీ. ఈ స్టిల్ ఎలా ఉంది? ఈ స్టిల్ అయితే నాకు చాలా నచ్చింది. మీకు ఎలా ఉందో కమెంట్ సెక్షన్ అయితే తెలియజేసేయండి. ఇది పెళ్లి కొడుకు చేసిన దగ్గర, మా ఆయన వాళ్ళది పెళ్లి కొడుకు చేసిన దగ్గర ఇవన్నీని. ఇదిగో ఇంకా ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఇక్కడ ప్రతానంకి వచ్చినప్పుడు అండి, ఇది పెద్దవాళ్ళందరూ ఫస్ట్ ఇలా బొట్టు పెట్టడం. ఇది మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఇది. ఇవన్నీ ప్రతానం చేసిన పిక్సే. ఈ ఫోటో బాగుంది కదండి, ఇది చూసారా ఇలా మెరుస్తుంది, ఇదిగోండి చాలా బాగా వచ్చింది. ఇది కూడా సేమ్ స్టిల్సే.
ఇది ప్రతానం పిక్కు. మీకు కూడా మా సైడ్ అయితే ఇలా చేస్తారండి ప్రతానం. సో మీ సైడ్ ఎలా చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. నా గోరింటకి అయితే చాలా బాగా పండింది అప్పుడు. అమ్మ, పెద్దవాళ్ళు, అక్క, ఫ్రెండ్, అత్త వాళ్ళది, అక్క, అమ్మ వాళ్ళది, తమ్ముడు, నేను, అమ్మ, నాన్న, తమ్ముడు, నేను, నలుగురు. ఈ ఫ్రెండ్స్ వీళ్ళ ముగ్గురు, తమ్ముడు, అమ్మమ్మ, చిన్నమ్మమ్మ, అక్క చెల్లెళ్ళు. వీళ్ళిద్దరంటే మ్యాక్సిమం మనకి పెళ్ళిలో యాక్చువల్గా ప్రతానం కన్నా ముందు పెళ్లి కూతురుని చేస్తారు కదా, అక్క చెల్లెలిద్దరు ప్రతానం నాకు పెళ్లి కూతురుని అయితే చేశారు. ఈసారి వాళ్ళు తీసిందే. ఇంకా గాజులు వేస్తున్నారు, ఇక్కడ పారని పెడుతున్నారు, ఇక్కడ కూడా గాజులు వేస్తున్నారు. ఇవన్నీ పెట్టేసి ఇంకా ప్రతానానికి అయితే సిద్ధమైపోయారు. ఈ స్టిల్ బాగుంది కదా, ఇదిగోండి ఇది కూడా. ఇవన్నీ స్టిల్సే. ఇక్కడేమో బైక్ పైన ఇది ఒక స్టిల్. ఎక్కువ స్టిల్సే ఉన్నాయండి మావి. ఈ ఫోటో బాగుంది కదా, లవ్. ఇది ఒక ఫోటో. ఈ ఫోటో ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. అన్నీ ఎక్కువ స్టిల్సే ఉంటాయండి. ఇక్కడ మా ఆయన నన్ను ప్రపోజ్ చేసినట్టు తీసుకున్నారు. ఇప్పుడు అవేం లేవు, పెళ్లిలో ఉన్నాయన్నీ అక్కడే ఉన్నాయి, ఇప్పుడు అవేం లేవు. సో ఇది కూడా, ఇది చెప్పాను కదా, అక్క వాళ్ళు చెల్లి అక్క ఇద్దరు కలిపి నాకు పెళ్లి కూతురు రెడీ చేసిన పిక్కు. ఇవన్నీ వాళ్ళ తాంబూలాలు ఇచ్చింది అమ్మ నాన్న, అత్తలు ఇద్దరు, మానత్తలు, అక్క చెల్లెలు. ఇది ఇంకా నెక్స్ట్ ప్రతానం చేసేసిన మరుసటి రోజు అండి. ప్రతానం ముందు మండే వచ్చి చేసేసి వెళ్ళిపోయారు. ఇది Wednesday morning three o'clock అండి. ఇది కారు. వీళ్ళందరూ ఇక్కడ అమ్మవారి గుళ్ళో మా ఇంటి దగ్గర అండి. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇది సో అమ్మవారి గుళ్ళో ఇది బండి మామ మరిడి బామ్మ అని మా అమ్మవారి గుళ్ళు ఇది. ఇవి కూడా స్టిల్సే మళ్ళీ. ఇక్కడ పెళ్ళి అయితే యాక్చువల్గా అన్నవరంలో కదా అయ్యింది. ఇది అరసాల కట్ట అంటారు కదా, సో ఇది అక్కడండి. కాలుగలు కూడా అక్కడే తీసారు అన్నవరంలోనే. ఇవన్నీ అన్నవరం పిక్సేనండి. వాళ్ళ ఫ్రెండ్స్, మా వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ. ఇంక ఇక్కడ ఇది పెళ్లి ఫోటో చూసారా ఎలా ఉందో. ఇదంతా అన్నవరంలోనండి. చిన్న కళ్యాణ మండపం ఇచ్చారు, అసలు సరిపోలేదు, కానీ ఎండలో చాలా అలా అడ్జస్ట్ అయిపోయాం మేము. ఇది ఒక స్టిల్, ఇది కూడా సేమ్. ఇవన్నీ స్టిల్సే.
ఇది బాగుంది కదా, జీలకర్ర బెల్లం పెట్టిన పిక్ అండి ఇది. ఎలా ఉంది నా కమెంట్ సెక్షన్లో తెలియచేసింది. మీ పిక్స్ ఎలా ఉన్నాయో కూడా నా కమెంట్ సెక్షన్లో తెలియచేసి చెప్పేయండి. ఇది జీలకర్ర బెల్లం తెలుసు కదండి, ఇది మెయిన్, ఇదే మెయిన్ ఫోటో సుముహూర్తంది. నెక్స్ట్ ఇదంతా అన్నవరంలోనండి షూట్. అస్సలుగా ఎండ ఎండ చిన్న కళ్యాణ మండపం అయితే ఇచ్చారు మనకి బయటని. ఇవి ఇక్కడికి వచ్చిన తర్వాత స్టిల్స్ మళ్ళీ చూసారా, ఎంతే ఎంత స్పేస్, ఇంకా పక్క వాళ్ళు కూర్చోవడానికి కూడా లేదు. ఇది ఇంకా తాళి కట్టలు అని చెప్పాను కదా, అరసాల కట్ట మీద కూర్చొని ఈ విధంగా అయితే ఇక్కడ తాళి కట్టేశారు. వీళ్ళందరూ ఆడపడుచు, వాళ్ళ ఆయన, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ ఆయన, అక్క, బావ, పెదమావయ్య, పెదనాన్న, వీళ్ళందరూ ఫ్రెండ్ అంటే పిన్ని, అక్క, ఫ్రెండ్, ఆడపడుచులు ఇద్దరు. ఇక్కడ తలంబ్రాలు పోసుకోవడం, ఇక్కడ మెట్లు పెడుతుంది ఆవిడ. ఇది కూడా తలంబ్రాలు వేసుకోవడమే ఇవన్నీ. ఇది బాగుంది కదా అంబ్రెల్లాతో, ఇది కూడా కొంచెం షైనింగ్ అయితే వచ్చింది. ఇది కూడా ఇవి ఇక్కడ దండలు వేసుకోవడం అండి. ఇది కూడా సేమ్. ఇక్కడ తమ్ముడేమో రింగ్ అండ్ చైన్ వేస్తున్నాడు, ఇక్కడేమో వేస్తున్నారు. ఇదేమో ఉంగరాలు దేవతారు అంటారు కదా అది. ఇది కూడా స్టిల్. మళ్ళీ ఇంకొకటి ఇక్కడ ఆడపడుచు వాళ్ళకి బట్టలను అయితే ఇస్తున్నాము. ఇక్కడేమో పట్టపగలే చుక్కలు చూపిస్తున్నారు. ఇది ఇంకొచ్చేసి రిసెప్షన్ అండి. అసలు యాక్చువల్గా ఫైవ్ డేస్ మ్యారేజ్ లాగే అంటే ప్రధానం ఒకరోజు పెళ్ళి అన్నవరాలు అయింది. ఆ ఫైవ్ డేస్ తర్వాత రిసెప్షన్ ఇక్కడ పెట్టుకున్నామండి. రిసెప్షన్ పిక్స్ ఇది. ఇదిగా చూసారా, పెదమామయ్య చనిపోయారు, పెదనాన్న, పెద్ద పెద్దమ్మ, అత్త, అమ్మ, అక్క, మా ఆయన వాళ్ళ సారు, వీళ్ళందరూ మా పెదమామయ్య వాళ్ళు. ఇది మా ఇద్దరి ఫోటో. అమ్మమ్మ, అమ్మ, వేరే మామయ్యల ఫ్యామిలీ వీళ్ళందరూ, పెదనాన్న వాళ్ళ ఫ్యామిలీ, సారీ చిన్న బాబాయ్ వాళ్ళ అక్కలు ఇద్దరు, వీళ్ళందరూ మా ఆయన ఫ్రెండ్స్, ఫ్రెండ్ వాళ్ళ ఆయన. ఇక్కడ మళ్ళీ మేము, ఇక్కడ కూడా మామయ్య అవుతారు, మా అత్తాల కూతురు వాళ్ళ ఆయన, అన్నయ్య, వదిన, మామయ్య వాళ్ళ మామయ్య, చిన్న మామయ్య, ఇంకొక మామయ్య, అమ్మ, ఇంకో ఫ్రెండ్. ఈ ఈ ఫోటో కూడా చూసారా, బ్లాక్ అండ్ వైట్ ఫోటో. ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ ఫోటో అంటే నాకు చాలా ఇష్టం. ఈ ఫొటోస్ కూడా బాగానే ఉంటాయి. పెళ్ళికి ఇప్పటికి ఏమైనా వేరియేషన్ ఉందేమో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసాను ఫ్రెండ్స్.
ఇది కూడా సేమ్. ఆ తర్వాత ఇంకెక్కువ అక్కడే ఎక్కువ మేకప్ వేయకుండా నార్మల్గా తీసేసినట్టున్నాడు. వేరే బాబాయ్ అవుతారు ఇతను, ఫ్రెండ్ అలా ఆయన, ఫ్రెండ్ అలా ఆయన, వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు అలా ఆయనలు. మా ఊర్లో వదిన పెద్దమ్మ, వీళ్ళందరూ అక్కలు, బావ, బాబాయ్, చిన్న చిన్న పిన్ని, చిన్న బాబాయ్ అంటే మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఆయన పిల్లలు, వాళ్ళ ఆయన ఫ్రెండ్. తిను ఎలాగో తెలుసు కదా, మా ఆడపడుచుల అమ్మాయి, వాళ్ళ ఆయన, వాళ్ళిద్దరు పిల్లలు, అక్క వాళ్ళ ఫ్యామిలీ అందరు వీళ్ళు, అంటే మా ఆయన వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అందరూ, ఫ్రెండ్, ఫ్రెండ్ వాళ్ళ ఆయన, ఇంకో ఫ్రెండు, వీళ్ళంతా ఊర్లో వాళ్ళు ఫ్రెండ్స్. మా ఆయన వాళ్ళ అక్కల అబ్బాయి ఫ్రెండ్స్, వీళ్ళందరూ బాగా హెల్ప్ చేశారు పెళ్ళిలో అయితే మాకు వాళ్ళు. చెల్లి, చెల్లి వాళ్ళ ఆయన, అత్త, మా అత్త, మా నాన్న వాళ్ళ చెల్లి, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఆయన, మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఆయన, వీళ్ళందరూ ఊర్లో వాళ్ళు. ఇంకా వదిన, వదిన వాళ్ళ పిల్లలిద్దరు, వీళ్ళు ఊర్లో వాళ్ళు. చెల్లి, ఇంకో చెల్లి వాళ్ళ పాప, వీళ్ళు పెద్దోళ్ళు. ఇవి ఇంకా స్టిల్స్, ఇది కూడా స్టిల్స్ అండి. ఎక్కువ ఉన్నాయే ఉన్నాయి స్టిల్స్. చెల్లి ఇంటి దగ్గర వాళ్ళు, వీళ్ళు అక్క బావ వీళ్ళు కూడా ఇంటి దగ్గర వాళ్ళే వీళ్ళందరూ. తమ్ముడు ఫ్రెండ్స్ వీళ్ళందరూ, నాన్న, చిన్నాన్న, నాన్న, పెదనాన్న, పెద్దమ్మ. మా ఆడపడుచుల అమ్మాయి ఉంది కదా, ఈవిడ వాళ్ళ ఆడపడుచులు ఇద్దరు వీళ్ళు, చెల్లి, ఇద్దరు చెల్లెలు, చిన్నాన్న వాళ్ళ పిల్లలు ఇద్దరు వీళ్ళు, వీళ్ళ పిల్లలు, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్. మళ్ళీ స్టిల్స్, ఎక్కువ స్టిల్సే ఉంటాయండి మా ఫొటోస్ వచ్చేసరికి. మామయ్య, ఇది అంటే అన్నవరం టెంపుల్. అసలు యాక్చువల్గా అన్నవరంలో కదా మ్యారేజ్ అయింది. వీడియో అయితే అంతా ఉంటుంది, ఈ పిక్స్లో అయితే ఎక్కువ ఏం తెలియదు. మా ఆడపడుచుల పెద్దోడు, మామయ్య, నాన్న, అమ్మమ్మ, మామయ్య, చిన్న ఆడపడుచు, తినకే హెల్త్ ఇష్యూ ప్రజెంట్, నాన్న, మామయ్య, మా మామయ్య, పెద్ద మామయ్య, పిన్ని, వీళ్ళందరూ చెప్పాను కదా మా ఆయన లక్కల కొడుకు ఫ్రెండ్స్ వీళ్ళందరూ. వీళ్ళు కూడా వీళ్ళు వీళ్ళందరూ ఫ్రెండ్స్. మామయ్య వాళ్ళది. మళ్ళీ మా ఇద్దరి పిక్ ఇక్కడ. ఈ పిక్స్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఇది కూడా అక్కలందరూ, అక్క బావలు, ఇంకా నెక్స్ట్ తమ్ముడు. మా ఫ్యామిలీ ఫోటో మళ్ళీ ఇది. ఇది మళ్ళీ అన్నయ్య వదిన, మా ఫ్యామిలీ అందరూ. పిన్ని ఒకతే రాలేదు, చిన్నాన్న అని చెప్పాను కదా, చిన్నాన్న వాళ్ళిద్దరు పిల్లలు, చిన్నాడు పడుచు వాళ్ళ ఆయన, పెదమామయ్య, వీళ్ళందరూ ఇంటి దగ్గర వాళ్ళు. మళ్ళీ అత్త, పెద్దమ్మ, చెల్లెళ్ళు, వీళ్ళందరూ మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, వాళ్ళిద్దరు, వాళ్ళ తోటికోడలు, వాళ్ళ ఫ్యామిలీ. ఆడపడుచు ఉంది కదా, వాళ్ళ తోటికోడల ఫ్యామిలీ. ఇది వీళ్ళ ఫ్యామిలీ, ఇది వీళ్ళ ఫ్యామిలీ. ఇంకైతే లాస్ట్లో అయితే డ్యాన్స్లు కూడా వేసాము. కొంచెం నా చేత అయితే చిన్న చిన్న స్టెప్స్ అయితే వేయించారు. ఆ పిక్స్ అండి ఇవి, ఫ్రెండ్స్ అందరూ. ఇది ఫ్యామిలీ పిక్ అండి. పెద్దోళ్ళు ఇది మా పెద్ద బావ గారు, ఇతను ఊర్లో ప్రెసిడెంటు మామయ్య. ఇద్దరు ఆడపడుచులు నాకు, పెద్ద ఆడపడుచు, చిన్న ఆడపడుచు. ఇదైతే ఇంకా ఫ్యామిలీ పిక్. ఇక్కడ కూడా సేమ్, ఇంకా మా చిన్న ఆడపడుచు, అదే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ అమ్మాయి. ఇక్కడ తమ్ముడు, మా ముగ్గురమే, తమ్ముడు నేను. ఇక్కడ మళ్ళీ స్టిల్స్. ఇదిగోండి, ఇది ఒక స్టిల్, లాస్ట్ వన్ అయిపోయింది గాయస్. చూసారా ఎలా ఉందో? సో మా మ్యారేజ్ ఆల్బమ్ ఏ విధంగా ఉందో నాకు కమెంట్ సెక్షన్ అయితే తెలియచేసేయండి. ఏవో అప్పుడైతే ఎక్కువ స్టిల్స్, ఇప్పుడైతే ఫోటోషూట్లు అవన్నీ వచ్చేసాయి. సో అప్పుడైతే అలాంటివి ఏం లేవు కదా, జస్ట్ ఫోటోషూట్కి నార్మల్గా పిక్స్ అయితే ఓన్లీ తీసుకున్నాం. వీడియో కూడా ఉంది. సో వీడియో పెట్టడం అవ్వదు కదా, సో ఆల్బమ్ అయితే ఈరోజు పెట్టేసాను, చూసేయండి. ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. Thanks for watching. Thank you, bye.